హాయ్ అండి. ఈ మధ్యలో రెండు రోజులుగా ఇవాళ నిన్న మొత్తం ప్రజల కాన్సన్ట్రేషను, వాళ్ళ ధ్యాస అంతా కూడాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూలదోసిన దాని గురి మీద, లేకపోతే ప్రజల పాలనని పక్కన పెట్టేసేసారు, లేకపోతే కరెంటు బిల్స్ బాదుడే బాదుడు మొదలుపెట్టారు బాబుగారు అని ఇట్లాంటివి చెప్పటం ఇవి సరిపోయినాయి. కానీ ఒక విషయాన్ని మనం పక్కన పెట్టేసామండి. మనం వీడియోల పరంపరలో ఏంటంటే ఒక చిన్నది మనం మిస్ చేసుకున్నాం. అదేంటంటే పద్మనాభం గారు, ముద్రగడ పద్మనాభం గారి గురించి మాట్లాడుకోలేకపోయాము. అది చాలా పెద్ద నేనైతే తప్పిదమనే అంట. ఎందుకంటే అంత మహానుభావుడు, రాజకీయాల్లో దురంధరుడు, ఆయన ఎంతో గొప్ప గొప్ప పోరాటాలు చేసిన వ్యక్తి. పాపం ఏమండి, ఓటమి గెలుపులు అనేవి మన చేతుల్లో ఉండేవి కాదు. మనం ఏదో ఒక రకంగా ఒక పద్ధతిలో మనం ఒక ప్రణాళికతో మనం ప్రయత్నిస్తాం. అది తర్వాత భగవంతుడి మీద ఆధారపడి ఉంటుంది. అవి జయాపజయాలు అనేవి. ఏదో పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడిపోతున్న మీద పవన్ కళ్యాణ్ మీద మా పార్టీ గెలిస్తే ఓకే, లేకపోతే కనుక మా పార్టీ ఓడిపోయి పవన్ కళ్యాణ్ గెలిస్తే కనుక నేను ముద్రగడ పద్మనాభం కాస్త పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను అని ఆయన ఆ రోజు శపథం చేశాడు. అదే గుర్తు చేస్తూ మొన్న ప్రెస్ మీట్లో ఆయన చాలా ఆవేదనగా ఉంటుంది చూడండి. ఎంతో గొప్ప పనులు చేసి ఒక టైంలో చాలా మంచి పేరు సంపాదించుకున్న తర్వాత అణగదొక్కబట్టం, అణగార్చబట్టము, అన్ని దొంగ కేసులు పెట్టించుకోవటము, ఆ కేసుల్లో నిరంతరము బాగా నలిగిపోవటం, ఇట్లాంటివన్నీ చూస్తుంటే అవన్నీ నువ్వు మంచి వాళ్ళకి రాజీ పడని మనస్తత్వం ఉన్న వాళ్ళకి చాలా కష్టం. అట్లాంటి వాళ్ళల్లో పాపం ముద్రగడ పద్మనాభం గారు, ఆయన ఆ తుని రైలు సంఘటనలో ఆయన మీద కేసులు పెట్టారు అంతకు అప్పుడు ప్రభుత్వము. తర్వాత రైల్వే కోర్టు ఆయన్ని ఎగ్జిట్ చేసింది, అంటే బయటకు ఆయనకు సంబంధం లేదని. ఇవన్నీ కూడాను తర్వాత కాలం చెప్తుంది కానివ్వండి, ఎవరైతే ఇవన్నీ ఎదుర్కోవాలో వాళ్ళకి చాలా కష్టం. అయితే ఈయన మొన్న చాలా విపరీతమైన ఆయన ఆ ప్రెస్ మీట్ చూసి నాకు చాలా బాధేసింది. ఎందుకంటేనండి, ఎవ్వరు కూడాను ఓడిపోవాలని అనుకోరు. పోనీ ఓడిపోయిన వాళ్ళని చూసి గేలి చేయటము, ఎగతాళి చేయటము, వాళ్ళని ఇంకా కించపరచటం ఇట్లాంటివి చేస్తే అసలు మానవత్వం అనిపించుకోదండి.
అయితే ఆయన పాపం చాలా వాపోయాడు. చూడండి పవన్ కళ్యాణ్ గారు, మీ మీద మా మీద మీరు గెలిచారు అంటే ఏంటంటే నేను ఓడిపోయాననే కదా, అంటే ఆ రోజు నేను శపథం చేసిన ప్రకారము నేను పేరు మార్చుకుంటున్నాను, గెజిట్లో నా పేరు వాళ్ళు యాక్సెప్ట్ చేసింది, గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది కాబట్టి నా పేరు ఇలాగ పద్మనాభం కాస్త పద్మనాభరెడ్డిగా మార్చుకున్నాను. సరే అయితే అంతా బాగానే ఉంది, కానీ ఇప్పుడు మీరు కేంద్రంలో మీ పలుకుబడి చాలా ఎక్కువగా ఉంది, మీరు ఏం చెప్తే అదే చేస్తారు, ఎందుకంటే మీ మీద ఆధారపడింది. గత ప్రభుత్వం అంటేనేమో ఏదన్నా చెయ్యాలి, ఏదన్నా స్పెషల్ స్టేటస్ తెచ్చుకోవాలి అంటే కూడాను కుదరలేదు, ఎందుకంటే కేంద్రానికి మన ఆంధ్రప్రదేశ్ మీ ఎంపీలతో పని లేకపోయింది. ఇప్పుడు కానీ ఇప్పుడు అయితే ఆంధ్రప్రదేశ్ ఎంపీలు చాలా ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి కాబట్టి మీరు తప్పకుండా ఇప్పుడు మీరు వాళ్ళని మెడలు వంచి వాళ్ళని డిమాండ్ చేసి తీసుకోవచ్చు ఈ ప్రత్యేక హోదా ఒకటి నన్ను. తర్వాత వాళ్ళు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేయకుండా ఆపించగల సత్తా మీకుంది. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే కాపు యువత, బలిజ యువత వీళ్ళందరూ కూడాను చాలా పాపం ఉద్యోగాలు సద్యోగాలు లేక చాలా కష్టపడిపోయి చాలా వాళ్ళు వాళ్ళ కాలాలుగా ఎంతో కాలంగా ఎన్నో దశాబ్దాలుగా చాలా కష్టపడిపోతున్నారు. కాబట్టి ఏంటంటే మీరు కూడా కాపు నాయకులు కాబట్టి మీరు వస్తే కాపులకు ఏదో జరుగుతుందని పాపం వాళ్ళు అమాయకులు, వాళ్ళు మీ మీద ఏదో ఆధారపడి ఉన్నారు, మీరు ఏం చెప్తే అంతే. కాబట్టి ఏంటంటే వాళ్ళ కోసం వాళ్ళు దయచేసి వాళ్ళ మీద దయ చూపి మీరు కాపు రిజర్వేషన్ అనేది తెప్పించండి. మీరు కనుక ఇవాళ కనుక సెంటర్లో మిమ్మల్ని మీరు వాళ్ళని అడిగితే తప్పకుండా వాళ్ళు చేసి పెడతారు, వాళ్ళు నిజంగానే వాళ్ళు కాదనలేరు. ఎందుకంటే మీరు ఎప్పుడైతే విత్డ్రా చేసుకుంటారో సపోర్టు, అప్పుడు వాళ్ళ ప్రభుత్వం కూలిపోతుంది కాబట్టి. తర్వాత ఇట్లాంటివి ఎన్నో ఆయన కొన్ని డిమాండ్. ఇంకొకటి ఏంటంటే ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో సీఎం అయిన తర్వాత ఆయన సినిమాలు పూర్తిగా మానేసేసేసారు. ఏదో ఒకటో రెండు ఒక సినిమాకి ఏదో పర్మిషన్ తీసుకున్నట్టున్నారు ఆయన, సుప్రీంకోర్టుదో ఏదో పర్మిషన్ తీసుకుని ఒకటి, అదే విశ్వామిత్ర సినిమా అండి అది నాకు గుర్తున్నది. అయితే అది చేశారు. అట్లాగే మీరు కూడా ఏంటంటే రెండు బోట్ల మీద, రెండు నావల మీద కాళ్ళు పెడితే సరిగా కుదరదు డెస్టినేషన్ గమ్యానికి చేరుకోవటం. కాబట్టి ఏంటంటే మీరు సినిమాలన్నీ మానేసుకుని ఈ రాజకీయాల్లోనే ఉండి మిమ్మల్ని నమ్ముకున్న కాపు బలిజ సోదరులందరికీ కూడాను వాళ్ళ సేవ చేసి చెయ్యండి, తప్పకుండా సినిమాలు మానేసేసేయండి, ఈ 5 సంవత్సరాలు అయితే సినిమాలు మానేసి చేయండి అని కూడా ఆయన రిక్వెస్ట్ చేశారు. ఇంకొకటి ముఖ్యమైన రిక్వెస్ట్ ఏంటంటే అండి, ఈ రిక్వెస్ట్ నాకు కొంచెం చాలా మనసు చివుక్కు మనది, చాలా హృదయం కలుక్కు మనదని చెప్పాలి. ఎందుకంటే నన్ను నా ఫ్యామిలీ మెంబర్స్ని మీ వాళ్ళు అందరూ కూడాను మీ మీ ఫ్యాన్లు, మీ అభిమానులు వాళ్ళందరూ కూడా నన్ను ట్రోల్ చేస్తున్నారు, బండ బూతులు తిడుతున్నారు, చాలా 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 సిగ్గుపడేలాంటి బూతులు తిడుతున్నారు. మేము ఎందుకండి వాళ్ళని ఆపించేసేసేయండి, అట్లాంటి తిట్లు తిట్టొద్దని చెప్పండి, లేకపోతే ఒకేసారి మమ్మల్ని అందరినీ చంపించేసేసేయండి, ఏముంది మేము అసమర్థులము, మేము పనికిరాని వాళ్ళము, మేము చేతకాని వాళ్ళము, ఏముంది ఏడుగురం సభ్యులు ఉన్నాము, నేను, నా భార్య, నా ఇద్దరు కొడుకులు, కోడలు, మనవడు, మనవరాళ్ళు, వీళ్ళందరూ మేము ఉన్నాము, అందరినీ కలిపి ఒకేసారి చంపించేసేసేయని మా ఇంటికి పంపించి ఎవరు అడిగేవాళ్ళు కూడా ఎవరు లేరు, బాధపడేవాళ్ళు కూడా ఎవరు లేరు కాబట్టి అని ఆయన చాలా ఒక రకమైన ఆవేదనతో చెప్పిన ఈ మంచి చూడండి, ఒక వయసు ఉన్నవాళ్ళు కొన్ని చాలా అంతకుముందు చాలా మంచి లైమ్ లైట్లో ఉన్నవాళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే అది వినటానికి చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే ఒక మానవత్వం, ఒక ఎమోషన్స్, ఒక రకమైన ఈ మానవత్వం లేని రాజకీయాలు ఎక్కడ పనికిరావండి. రాజకీయాలకి మానవత్వం ఉండకూడదు. ఏదో దిక్కుమాలిన ఒకడు చాణక్యుడు అంటారు, తాని చాణక్యుడు చాణక్యుడు అని, ఏం చాణక్యుడో ఏం పాడో, నాకు ఆ చాణక్యుడు అంటే నాకు కోపం వస్తుంది. ఏంటంటే దరిద్రపు గొట్టు కర్కోటకమైన అన్ని కాన్స్పిరసీలన్నీ కుట్రలన్నీ చేసిన వాళ్ళని చాణక్యుడు చాణక్యుడు అంటాడు, చాణక్యుడు అంటారు ప్రతి వాళ్ళు కూడాను. సో అందుకని ఏంటంటే ఇట్లాంటివన్నీ కూడాను పనికిరావు. రాజకీయాల్లో ఉంటే ఇంకా చక్కగా, ఇంకా సౌమ్యంగా ఉండాలి, ఇంకా హుందాగా ఉండాలి, ఇంకా గుంభనగా ఉండాలి, ఇంకా ఒబీడియంట్గా ఉండాలని అంటాను నేనైతే. కాబట్టి ఏంటంటే నేను కూడాను ఇదే అంటాను. నన్ను కూడా చాలామంది ట్రోల్ చేస్తారు, కానీ నేను హార్డ్ నట్టునండి. నాకు ఇవన్నీ ట్రోలింగ్ గీలింగ్ ఇవన్నీ కూడాను నేను పట్టించుకోను. నేను చేసే పని నేను ముందుకెళ్ళిపోతూ ఉంటాను. సో మన మీద నమ్మకం ఉన్నప్పుడు, మనం మన పని మీద నమ్మకం ఉన్నప్పుడు, మనం ఒక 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 పని ఒక పని అని అంటే ఒక ధర్మాన్ని నమ్ముకున్నప్పుడు మనం చేసే పని ఆ ధర్మాన్ని బట్టి ధర్మం మీద బేస్ చేసి చేస్తున్న పని మీద మనకి ఒక రకమైన ఒక గర్వం ఉంటుందన్నమాట. సో అట్లాంటిది ఎవరైనా అంతేనండి. ఆయన పట్టుకుని ఆయన ఇష్టం వచ్చినట్టు అట్లాంటివి ట్రోలింగ్ చేయటం ఎవరిని బాగుండదు. ఇప్పుడు నోరుంది కదా అని మంచి మాటలు మాట్లాడగలని వాటిని బూతులు లంకించుకుంటే ఏం లాభం అండి. కాబట్టి ఏంటంటే నేను కూడా నా ఈ వీడియో చేస్తున్న సోదరులకు చెబుతున్నాను, యువతకి చెప్తున్నాను, చక్కగా మంచిగా చక్కగా నేర్చుకోండి, చక్కగా ఉండండి. మీకు నచ్చనంత మాత్రాన వాళ్ళని తిట్టాలి, బూతులు తిట్టాలి అట్లాంటివి ఏం అవసరం లేదు. ఎందుకంటే ప్రతి మనిషికి నచ్చే ఉంటాయి, నచ్చకపోయినా ఉంటాయి. నాకు నచ్చేది మీకు నచ్చకపోవచ్చు, మీకు నచ్చేది మాకు. కానీ వయసు, వాళ్ళ ఎక్స్పీరియన్సు, ఇప్పుడు మా వయసు ఉన్నవాళ్ళు ఏదో చాలా మంచి పనులు చేసి ఉంటారు. ఇట్లా ప్రజల్లోకి రావటం అంటే చాలా వాళ్ళకి ఎంతో కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. వాళ్ళని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేయటం, ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం, పాపం నన్ను ఎవరు తిట్టరు అనుకోండి అట్లా బూతులు కానివ్వండి చెప్తున్నాను. అంటే ఆయన స్టేచర్ ఎక్కడ, నేను ఎక్కడ, ఆయన గొప్ప నాయకుడు కాబట్టి, ఆయన చాలా చేసినవి ఎన్నో ఉన్నాయి కాబట్టి ఆయన తిడుతున్నారేమో కానీ అలాంటి ఒక పెద్ద గొప్ప ఒక టాల్ లీడర్ అంటే ఒక పెద్ద గొప్ప గొప్ప ఎదిగిన ఒక మంచి ఒక లీడరు ఇలాగ ఆవేదనలో ఒక నిర్లిప్తతతో నిర్వేదంతో చేసిన వీడియో చూస్తే మాత్రం నాకు చాలా బాధగా ఉంది. సో ఇవే రాజకీయాలండి. కానీ ఇదేంటి నేను మర్చిపోయాను, నేను ఇది అసలు ఇది పక్కన పడిపోయిందనమాట. ఈ పరంపరలో, ఈ వీడియోల పరంపరలో నిన్న జరిగిన ఆ దుస్సంఘటనలో జరిగినవి ఇవన్నీ ఇట్లా సరే చూడాల్సి వస్తుంది అనుకోండి. కాకపోతే ఏంటంటే ఇవన్నీ చూడటానికి మనకి ఓపిక ఉంది, తిరిగింది, కానీ ఇక పాపం వాళ్ళు అట్లాంటి వాళ్ళని మాత్రం తప్పతే అలా బూతులు తిట్టడం అనేది మంచిది కాదండి, మంచి లక్షణం కాదు. ఎవరికైనా కష్టాలు వస్తాయి, ఆ కష్టం ఎవరికో ఇవాళ వచ్చిందని మనం ఆనందపడటం కాదు, అలాంటి కష్టం రేపు మనకు కూడా రావచ్చు అనేది ఒక్కసారి ఆలోచించుకుంటే ఇట్లాంటి బూతులు ఎవరిని తిట్టరు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.